ఉన్నాయండి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గోవిందపేట గ్రామము, ఆర్మూరు మండల కేంద్రము, నిజామాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు మహేష్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా నువ్వుల పంట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రైతులు అయితే ఈ నూనె గింజల పంటలు సాగు చేస్తుంటారు. ఈ నూనె గింజల పంటల్లో ఈ నువ్వులు కూడా ఒక పంటగా చెప్పుకోవచ్చు. మరి యొక్క నువ్వులలో చాలా రకాలు ఉంటాయి. తెల్ల నువ్వులు ఉంటాయి, నల్ల నువ్వులు ఉంటాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి పంట ఏ రకపు నువ్వుల పంట, ఇది ఒక ఎకరాకి ఎన్ని కిలోల విత్తనం సరిపోతుంది, ఎంత దిగుబడి వస్తుంది, నువ్వుల పంట సాగు చేసుకున్నట్టయితే ఎంత పెట్టుబడి అవుతుంది, మార్కెట్లో ఎంత ధరకి ఒక కింటా ధర పోతుంది, ఎంత దిగుబడి వస్తుంది, రైతుకి ఎంత లాభం ఉంటుంది, ఎలాంటి రకపు నేలలో ఈ నువ్వుల పంటను సాగు చేసుకోవచ్చు, ఎలాంటి సమయంలో నువ్వులను విత్తుకుంటే మంచి డిమాండ్ గల పంటగా మారుతుంది, అసలు ఈ నువ్వుల పంటని రైతు స్థాయిలో లేదా కొత్తగా ఎవరైనా సరే నువ్వులను సాగు చేసుకోవాలంటే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాలు అయితే ఈ నువ్వులను సాగు చేస్తుంటే రైతు మహేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే మహేష్ గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు మీరు?
10, 20, 25 సంవత్సరాల నుంచి అవును.
20 సంవత్సరాల నుంచి చేస్తారు. ఎంత భూమి ఉంది మీకు వ్యవసాయ భూమి?
5 ఎకరాల దాకా ఉంటుంది.
5 ఎకరాల దాకా ఉంటుంది. ఏమేమి పంటలు పండిస్తుంటారు సార్ మీరు?
ఇలా పసుపు, మొక్కజొన్న,
పసుపు, మొక్కజొన్న, సోయా, ఈ
సోయా. ఈ పసుపు తర్వాత నువ్వు.
నువ్వులు ఇలాంటి పంటలు పండిస్తుంటారు అన్నట్టు.
అవును. అవును.
ఓకే, ఈ నువ్వులని ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు ఈ నువ్వుల పంటని?
20 సంవత్సరాల నుంచి కదా పండిస్తారు.
నువ్వులు ఎప్పుడు పండిస్తూనే ఉంటారు మీరు?
అవును.
ఓకే, నువ్వులలో మామూలుగా తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు ఉంటాయి కదా సార్, ఏది ఏ నువ్వులు మీరు పండించేది?
మేము పండించేది తెల్ల నువ్వులు.
తెల్ల నువ్వులు.
తెల్ల.
ఓకే, నువ్వులు పండించాలంటే ఫస్ట్ మనకి ఎట్లా భూమిని ఎట్లా తయారు చేసుకోవాలి మనం?
ఇప్పుడు పసుపు దవ్విన తర్వాత దున్నాల.
మీరు పసుపు పండిస్తారా నార్మల్?
పసుపు
పసుపు అయిపోయినామంటే ఇది వేసుకుంటారా, అంటే దుబ్బలు తీసినాక వేసుకుంటారా అన్నట్టు.
ఇది వేసుకోవాలి. అవును.
ఓకే, ఇది మన ఎకరాకి విత్తనం మోతాదు ఎంత పడుతుంది నార్మల్గా?
అంటే 3 కిలోల దాకా పడుతుంది.
ఒక ఎకరాకి 3 కిలోల విత్తనం పడుతుంది.
అవును.
ఎట్లా మనకి మార్కెట్లో ఎట్లా దొరుకుతుంది ఇది? ఏమన్నా వెరైటీస్ ఉంటాయా ఇందులో ఏమన్నా? ఎట్లా
నార్మల్ వెరైటీస్ ఉంటాయి. షాప్లో తీసుకొచ్చుకుంటాం, స్వీట్ షాప్లో తీసుకొచ్చుకుంటాం.
సీడ్ షాప్లో తీసుకోవచ్చు. ఓకే, ఎట్లా ఎంత ధర ఉంటుంది సీడ్ ప్యాకెట్?
200 ఒక ప్యాకెట్ 200,
200. ఎట్లా ఎంత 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 వెయిట్ ఉంటుంది packet?
Half KG.
Half KG packet ఉంటుంది. హాఫ్ కేజీ ప్యాకెట్ వచ్చేసి 200 రూపాయలు.
అవును.
ఒక ఎకరాకు వచ్చేసి 3 కిలోల విత్తనం సరిపోతుంది, అంటే 6 ప్యాకెట్లు అన్నట్టు.
అవును. 6 ప్యాకెట్లు
6 2 1200. అంటే ఒక ఎకరాకి విత్తనం మోతాదు వచ్చేసి 3 కిలోలు, 1200 రూపాయల విత్తనం ఖర్చు అవుతుంది అన్నట్టు.
1200 రూపాయలు. అవును.
ఓకే, ఎట్లా విత్తుకుంటారు నువ్వులు అనేది, ఎట్లా చేసుకోవాలి?
ఇట్లా వేసుకుంటే ఇప్పుడు పసుపు దున్ని, పసుపు అది చేసిన తర్వాత దుక్కి దున్ని బోజ కొట్టి చల్లుకుంటాం.
బోధం విధంగా చల్లుకుంటారా లేకుంటే ఎట్లా?
ఇట్లా చల్లుతాం నార్మల్గా వెళ్ళేసి పారేయడానికి సౌకర్యంగా నీళ్ళు బోజ కొట్టుకుంటాం.
ఓకే, నీళ్ళు మంచిగా వారనిక మనమేమో బోదలు కొట్టుకుంటారు కాబట్టి మొత్తం చల్లేస్తారు అన్నట్టు, వేద చల్లుకుంటారు అన్నట్టు.
చల్లేస్తారు. ఏదో సేమ్ మన యూరియా డిఏపి వెళ్ళినట్లే వెళ్ళేస్తారు.
మన డిఏపి ఇట్లా ఇట్లా నువ్వులు చల్లేసుకుంటారు అన్నట్టు.
అవును.
ఇట్లా నువ్వులు సన్నగా ఉంటాయి కదా మనకి, అవే డైరెక్ట్ చల్లుకుంటారు అన్నట్టు.
అవును, సన్న ఉంటాయి. అవును.
విత్తనం ఏమైనా సీడ్ ట్రీట్మెంట్ చేసి వస్తుందా లేకుంటే
ఏం అంటే ప్యాకెట్లో ప్యాకెట్ అందులో
మందు కలిపి వస్తుందా? మీరు ఏమన్నా మళ్ళీ మందు కలిపి అన్నీ మందు కలిపి వస్తుంది.
ఏమేమి మందు కలుపు అవును.
ప్యాకెట్లోనే మందు కలిపి వస్తే డైరెక్ట్ చల్లుకుంటారు అన్నట్టు.
చల్లుకుంటాం డైరెక్ట్.
ఓకే, ఇసుకలో కలిపి చల్లుకుంటారు, డైరెక్ట్ చల్లుకోవచ్చా?
ఇక నార్మల్ కొందరు ఇక ఇసుకలో చల్లుకుంటారు, కొందరు అట్టినే చల్లుకుంటారు,
ఎట్లయినా సరే చల్లుకుంటారు.
చల్లుకుంటారు.
చల్లుకున్నాక ఎన్ని రోజులకు మొలకొస్తుంది మనకి నువ్వుల పంట?
వారం రోజులలో వస్తుంది.
వారం రోజుల్లో మొలకొస్తుంది అన్నట్టు.
వారానికి వస్తుంది.
ఓకే, నువ్వుల పంట ఎన్ని రోజుల పంట సార్ మనకి?
60 నుంచి 75 రోజుల దాకా, 70 రోజుల లోపల పంట అవుతుంది చేసుకో.
60 నుంచి 75 రోజుల పంట చేతికి వచ్చేస్తుంది. అంటే 2.5 నెలల పంటనే అంటే ఎక్కువ రోజులు ఉండదు అన్నట్టు ఇది.
అవునండి, అవును ఉండదు.
ఓకే, ఇప్పుడు మీరు నువ్వులు పండిస్తారు, ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది మీకు ఇది?
5 నుంచి 6 6 క్వింటల్.
5 నుంచి 6 క్వింటాలా? 5 నుంచి 6 క్వింటాల దిగుబడి వస్తుంది.
అవును.
ఓకే, నువ్వులు మనకి మార్కెట్లో ఎంత ఉంది ధర క్వింటాకి?
ఈ ప్రజెంట్ అయితే 15 నుంచి 16, 17 దాకా ఉన్నది ఇప్పుడు ఉంది.
15-17 వేలు రూపాయలు ఉందన్నట్టు. మీరు మంచిగా పండిస్తే మీరు అన్నట్టు ఒక 5-6 క్వింటాలు వస్తే రైతుకి ఎంత పెట్టుబడి అవుతుంది నువ్వుల మీద?
వస్తాయి. పెట్టుబడి తక్కువ అవుతుంది దీనికి.
ఎంత పెట్టి ఉండొచ్చు నార్మల్ ఒక ఎకరం పండిస్తే?
నార్మల్ అంటే ఇక సీడ్ కాస్ట్ ఇక ఒక మంత్ సంచి ఉంటుంది, హాఫ్ యూరియా వేస్తే అయిపోతుంది అనుకో. ఇక కలుపు అంత మొత్తం సుఖం ఉండదు, తక్కువ పెట్టుబడి
ఒక 10,000 పెట్టుబడి ఉంటుందా? తక్కువ పెట్టుబడి ఉంటుంది. తక్కువ పెట్టుబడి, మార్కెట్ కూడా మంచి రేటే వస్తుంది.
మంచి రేట్ వస్తుంది.
5-6 క్వింటాలు దిగుబడి వస్తుంది అన్నట్టు.
వస్తుంది.
ఎట్లా దీంట్లో పురుగులు ఏమైనా వస్తాయా దీంట్లో నా నువ్వులు పండించినప్పుడు?
అది లద్దె పురుగు వస్తుంటే ఉంటుంది, కోరాజిన్ కొడితే చనిపోదు అది.
లద్దె పురుగు వస్తుందేమో.
ఆవు ఆకులను తింటుంది,
ఎట్లా ఆకులను తింటుంది అది? దాన్ని మనము కొరాజినో ఏదైనా పురుగు మందు కొట్టుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
రోగాలు ఏమైనా గమనిస్తుంటారా?
ఏ దీనికి అంత ఏం రోగాలు రావు, ఎక్కువ ఎక్కువ ఉండవు.
రోగాలు ఏమి ఉండవు అన్నట్టు.
అదే ఒకటే పురుగు అది చేస్తుంది.
మీది ఏం భూమి అసలు? ఇలా ఎలాంటి రకం భూమి?
ఇది ఉసుక ఉంటుంది, మట్టి ఉన్నది. ఇక ఎర్రదే, ఎర్రదే కసుక కాదు కానీ
ఇసుక మట్టి భూమి. ఎట్లా అనుకూలంగా ఉంటుందా ఇలాంటి భూములలో పండుతుందా?
పండుతుంది, అనుకూలంగా ఉంటుంది.
నువ్వులు ఎట్లా ఇవి ఎలాంటి రకమైన నేలలో వేసుకోవచ్చా? రేగ నేలలో, ఎర్ర నేలలో కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఎక్కడ ఎలాంటి భూములైనా పండుతుంది. ఓకే, నువ్వుల పంటకు ఎక్కువ నీళ్ళు అవసరమా? నీళ్ళు తక్కువ నీళ్ళు.
తక్కువ నీరు, తక్కువ నీరు.
ఎన్ని తడులు ఇస్తారు మీరు నార్మల్గా?
నార్మల్ అంటే ఇక 6 దాకా ఇవ్వచ్చు అనుకో, 6 సార్లు 7 లాస్ట్.
ఓ 6 సార్లు తడులు ఇస్తారు.
అంటే మన కాయ మంచిగా ఉండాలంటే ఒక తడి ఎక్కనే కట్టుకుంటాం అనుకో.
ఎక్కువ ఏ టైంలో ఇంపార్టెంట్ దీన్ని నువ్వులకి ఎప్పుడు ఇచ్చుకోవాలి నీళ్ళు?
ఇప్పుడంటే మనం ఒక కలుపు కలిసి మందు చల్లిన తర్వాత ఆ టైం నుంచి వాటర్ ఎక్కువ ఇచ్చుకోవాలా.
కలుపు ఎప్పుడు తీసుకోవాలి నార్మల్గా విత్తుకున్నాక?
నార్మల్గా పులితడి కట్టిన తర్వాత కలుపు తీసుకోవాలి. కలుపు తీసిన తర్వాత
అంటే ఇప్పుడు మీరు నార్మల్గానేమో 7 రోజులకు మొలక వస్తుందని చెప్పారు కదా, ఎన్ని రోజులకు మనకు సెట్ అవుతుంది క్రాప్ మంచిగా నీళ్ళ మీద?
వస్తుంది.
కలుపు తీసుకోవడానికి ఎన్ని రోజుల పంట?
నీళ్ళ మీద 15-20 రోజుల్లో మంచిగా ఇట్లా వస్తుంది.
15 రోజుల్లో మంచిగా వస్తుంది.
మంచిగా
ఒక 20-25 రోజులకి కలుపు తీసుకుంటారేమో. ఈ నువ్వుల పంటలకి మనకి ఎట్లా కాయలు ఎట్లా వస్తాయి దీనికి?
ఇట్లా ఇప్పుడు దీన్ని ఉంటుంది చూడు, ఈ రౌండ్గా వస్తాయి అనుకో, రౌండ్గా ఒక్కొక్క దానికి 5 వస్తాయి.
ఆహా, ఈ కొమ్మకే వచ్చినట్టుంది మనకి మెయిన్ కొమ్మకే, సైడ్ కొమ్మలు ఏమైనా వస్తాయి దీనికి?
సైడ్ కొమ్మలు మెయిన్ ఇది కండం పొడుగునే వెళ్తుంది.
జస్ట్ పొడవుగా పెరుగుతున్నట్టు ఆ కాండానికే మనకి కాయలు వస్తున్నాయి అన్నట్టు.
ఆవు కాయలు వస్తాయి.
ఓకే,
ఒక కాయకు 4 వరుసలు వస్తాయి.
ఏంది ఇదే కా మనకి నువ్వుల కాయ.
ఆవు ఆవు
ఈ కాయలో ఎన్ని లైన్లు ఉంటాయి?
4 అయింది.
4 లైన్లు ఉంటాయి.
ఆవు 4 ఉంటాయి.
1, 2, 3, 4. ఇది దీని లోపలికి నువ్వులు ఉంటాయి అన్నట్టు. ఓకే, ఇట్లా మనకు ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉంటాయి ఇట్లాంటివి?
ఇక 100 దాకా ఉండొచ్చు, 60-70 నుంచి 100 దాకా.
60-70 నుంచి 100 కాయలు వస్తాయి అన్నట్టు ఇట్లాంటివి. హైట్ ఎంత పెరుగుతుంది నువ్వుల పంట మనకి నార్మల్గా?
హైట్ అంటే ఇప్పుడు ఇది ఉంది అసలు ఇంతకంటే ఏ నడుముకి ఎక్కస్తుంది, ఎక్కస్తుంది.
ఇప్పుడు మనకి ఏంటంటే నడుముకి పైకి వచ్చింది మనకి, ఇంకా ఎక్కువ వస్తుందా? ఎక్కువ పెరుగుతుంది అన్నట్టు. ఇది
ఇక భూమి లవ్ను బట్టి అది పెరుగుతుంది అన్నట్లు పెరుగుతుంది.
భూమి లవన్ బట్టి పెరుగుతుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఏంది ఏం సీడ్ వేసారు మీరు? ఇది ఏం వెరైటీ?
గాయత్రి
గాయత్రి కంపెనా? గాయత్రి ఏంది?
రేఖ
రేఖ అనే వెరైటీ వేసుకోరు. గాయత్రి సీడ్ వాళ్ళది రేఖ అనే వెరైటీ నువ్వుల పంట వేసుకోరు అన్నట్టు.
వేసిన.
ఓకే, ఇది ఏంది మనకి ఫ్లవరింగ్ వస్తుందా? దీనికి పూత అనేది నిలవ వస్తుందా చెట్టుకి డైరెక్ట్గా?
ఇదేంటి పూత వస్తున్నది కదా.
తెల్ల ఫస్ట్ తెల్ల ఫ్లవర్ వస్తుంది, పూత వచ్చిన తర్వాత పూత కాయ అవుతుంది.
పూత కాయ అవుతుంది, పూత అన్నది రాలిపోతుంది, కాయ అవుతుంది.
ఆహా, పూత రాలిపోయి కాయ అవుతుంది. పూత నుంచి కాయ రెడీ, ఇట్లా కాయ రెడీ కానీ ఎన్ని రోజులు పడుతుంది?
వారం 10 రోజులు పడుతుంది.
ఒక వారం 10 రోజులలో మనకి పూత నుంచి కాయ వస్తున్నట్టు.
అవు
పూత రాలుతుంటుందా ఎప్పుడన్నా?
అవు రాలుతుంది.
అంటే కాయ నిలబడకుండా రాలిపోయేది అట్లాంటివి ఏమన్నా గమని?
ఎప్పుడన్నా వర్షాలు వర్షాలు ఉంటాయి చూడు, ఆ టైంలో రాలిపోతుంది.
అవునవును, రాలిపోతున్నట్టు.
అవు
మార్కెట్లో ఇప్పుడు మీరు ఈ పంట రెడీ అవుతుంది కదా, పంట రెడీ అయినాక ఎట్లా గుర్తుపట్టవచ్చు మనం దీన్ని కోయడానికి?
అవును. ఆల్రెడీ కొయ్యడానికే ఆల్రెడీ అది దాని ఎల్లో కలర్ అది ఎండిపోతుంది.
ఎండిపోతుందేమో పంట, ఎండిపోతుందేమో.
అవు
ఎండిపోయి ఇది కూడా ఏ రంగుకి వస్తుంది? ఇది కూడా పచ్చ రంగుకి వస్తుంది.
పచ్చ రంగుకి వస్తుంది. పచ్చ రంగు అప్పుడు మనకి
అంటే ఎండిపోయినట్టు అవుతుంది అప్పుడు. ఇట్లా ఒత్తితే గింజలు వచ్చినట్టు అవుతుందా?
ఏం లేదు, పచ్చి మేను ఉంటాయి కానీ అట్లా ఎల్లో కలర్ వస్తుంది.
ఆహా. ఈ కాయ అనేది ఇప్పుడు గ్రీన్ కలర్ ఉన్నది ఎల్లో కలర్ అవుతుంది.
ఎల్లో కలర్ అవు
పసుపు రంగు అయిందంటే పంట రెడీ అయినట్టు. ఎట్లా కోసుకుంటారు పంట, నువ్వుల పంటని?
ఈ చేతితోటి కొడలు పెట్టి కోసేస్తారు.
కింద కొడాలు పెట్టుకోస్తారు. కోసేసిన తర్వాత కాయలు ఎట్లా వేరు చేస్తారు?
వేరే వేయరు. అది ఒక తాటిపత్ర తీసుకొచ్చి తాటిపత్రలు ఆరబెట్టిన ఆ వారం 10 రోజులు పడుతుంది అది ఆరాలంటే.
ఓకే, ఇట్లా చేతితోటే దులుపుకుంటారా?
ఆరిన తర్వాత దులపాల, చేత్తోటి దులుపుడు వేరైతుంది.
దులిపితే ఏంది కాయ వేరే అవుతుందా?
పలిగిపోతుంది. మనం ఎన్ని రకమైన ఒక్కొక్క రకంగా అదే చిట్లిపోతుంది.
ఆహా, ఇదే ఇట్లా ఇచ్చుకుంటుందేమో ఎండబెట్టినప్పుడే ఈ కాయ ఇచ్చుకుంటుందేమో, ఇచ్చుకొని గింజలకి బయటకు వచ్చేస్తాయి.
బయటకు వస్తాయి. మనం ఒక ఏదన్నా తట్టుకుని అన్ని దులిపేయాలి, దులుపుకోవాలి,
ఇట్లా దులుపుకోవాలేమో. అట్లా మనకి తాడిపత్రి మీదనే పేర్చుకుంటారేమో.
అది చేసుకోవాలి.
ఓకే, ఎట్లా ఎంతమంది పడతారు కూలీలు మనకి ఇది ఎండబెట్టేటప్పుడు?
ఇక దాన్ని బట్టి ఉంటుంది,
మనకు వచ్చిన పంటను బట్టి.
పంటను బట్టి ఉంటుంది.
ఎన్ని రోజులకి మీరు ఇప్పుడు పంట కోసినాక మొత్తం మంచిగా మార్కెట్కి అమ్ముకోనికి ఎన్ని రోజులు పడుతుంది ఎండబెట్టి ఇవన్నీ చేసేసరికి?
10-15 లోపట్ల మార్కెట్కి తీసుకుపోవచ్చు.
10-15 రోజులల్లో. మీ పంట కోసిన తర్వాత ఎండబెట్టి ఇవన్నీ చేసేసరికి ఒక 10-15 రోజులు పడుతుంది. తర్వాత మీరు మార్కెట్కి తీసుకో.
మార్కెట్ తీసుకుపోవచ్చు.
ఏడా ఉంది మార్కెట్, ఎక్కడ అమ్ముతారు ఇవి? నిజామాబాద్ మార్కెట్,
నిజామాబాద్ ఉన్నది ఇక్కడ మన దగ్గర వాళ్ళు ఆరుమూరు కాదు, ఇప్పుడు బేర కలుసుకు వస్తారు కదా, వాళ్ళు తీసుకుపోతారు.
ఆర్మూరు. అవునవును, బేరగాలు కూడా వచ్చి తీసుకోతారా?
దళారు
దళారులు బేరగాలు వచ్చి ఆ డైరెక్ట్ పంట కాడికి వచ్చి తీసుకోతారు,
ఏ కాదు, ఇంటికి వచ్చి అనౌన్స్మెంట్ చేసుకుంటూ పోతారు.
అడుగుతారేమో,
నువ్వులు నువ్వులు అంటే అలాగ ఇచ్చేస్తారు, అమ్మేస్తారు
అట్లా కూడా అమ్మేస్తారు అన్నట్టు. క్వింటాల్ అయితే ఎంత పోతుంది ఒకవేళ నిజామాబాద్ పోయి అమ్మితే?
కింటలు. నిజామాబాద్ పోయి అమ్మితే అది ఇప్పుడు రేటు బాగా గిట్టుబాటు మంచిగా ఉన్నది, 14 నుంచి 18 దాకా ఉన్నది.
ఓకే, ఎంత లాభం ఉంటుంది ఒక రైతు ఒక ఎకరంలో పండించిన అనుకో?
మామూలుగా మంచిగానే ఉంటుంది అనుకో ఇప్పటి
ఒక 50,000 అన్న లాభం వస్తుందా?
వస్తుంది.
50-60 వేలు.
పెట్టుబడి ఇవన్నీ ఓన్ ఒక 50-60 వేలు అయితే మిగులుతాయి అన్నట్టు.
వస్తాయి వస్తాయి.
మొత్తానికైతే ఎక్కువ రిస్క్ లేని పంట.
ఇది రిస్క్ లేని పని, తక్కువ ఖర్చు ఉంటుంది, పెట్టుబడి తక్కువ, ఖర్చు అన్నీ తక్కువ, అన్నీ తక్కువ మోతాదులోనే ఉంటాయి అన్నట్టు.
ఓకే, ఎప్పుడెప్పుడు సీజన్ ఉంటుంది దీనికి? మంచిగా
ఇప్పుడు మా దగ్గరనైతే ఇప్పుడే పసుపులు తమ్మిన తర్వాతనే ఇక వేసుకుంటాం.
వేసుకుంటారు అన్నట్టు. నార్మల్గా వానాకాలంలో కూడా వేయరు అన్నట్టు.
వేయరా వేయం వేయం పసుపు వేసిన తర్వాతనే.
ఓన్లీ పసుపు వేసుకున్న తర్వాత జూన్ జూలైలో పసుపు వేసుకుంటారు, అది జనవరిలో అప్పుడు అయిపోతుంది, అప్పుడు జనవరిలో వేసుకుంటారు.
ఇక 1 ఇయర్ లోపట్ల పసుపు ఈ నువ్వు కంప్లీట్ అవుతుంది,
ఇప్పుడు ఇది మనం వచ్చేసి ఏప్రిల్ మేలో అయిపోతుందా?
అయిపోతుంది, ఫినిష్ అయిపోతుంది.
మే ఎండాకాలంలో ఫినిష్ అయిపోతుంది. ఓకే, మరి ఇంత నువ్వుల గురించి, తెల్ల నువ్వుల గురించి చెప్పారు కదా, నార్మల్ నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఇక్కడ మీరేమేయరు, మీరు ఓన్లీ తెల్ల నువ్వులు వేస్తారు.
ఇక నాకు అంత ఐడియా అవి లేదు. తెల్ల నువ్వులు వేస్తాం,
మీ ప్రాంతం మొత్తం నువ్వులు వేసుకుంటారా ఇక్కడ?
వేసుకుంటాం.
తెల్ల నువ్వులే అందరు ఎవరైనా.
తెల్ల నువ్వే
ఓకే, మరి ఇంత క్లియర్గా నువ్వుల పంట గురించి చెప్పారు కదా, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైనా సరే కొత్త రైతులు నువ్వులు పండించుకుంటే ఎట్లా ఉంటుంది? నీ అనుభవం ప్రకారంగా నువ్వులు పండించుకుంటే బాగుంటుంది రైతులకి?
బాగుంటుంది, వేసుకోవచ్చు, మంచి పంట పండించుకోవచ్చు.
వేసుకోవచ్చా? మంచి పంటనే చెప్పుకోవచ్చు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి రైతు మహేష్ గారు సాగు చేసినటువంటి ఈ నువ్వుల పంట, తెల్ల నువ్వుల పంట యొక్క సాగు అనుభవాలు. మరి ఎవరైనా సరే ఈ నూనె గింజల పంటలో నువ్వులను సాగు చేసుకున్నట్టయితే చాలా తక్కువ పెట్టుబడి, ఎక్కువగా ఇందులో చేతానం ఉండదు, కేవలం విత్తనం మాత్రమే ఖర్చుతో కూడుకున్నటువంటి పని. విత్తనం తెచ్చుకొని చల్లుకుంటే సరిపోతుంది, నీళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటుంది, అన్ని రకాల నీళ్ళకు అనుకూలము. మేమైతే పసుపు వేస్తుంటాం ఇక్కడ ఈ నిజామాబాద్ ప్రాంతము, ఈ ఆర్మూరు ప్రాంతంలో. పసుపు వేసిన తర్వాత, పసుపు కొమ్ములు తీసేసిన తర్వాత ఈ జనవరిలో మేము ఈ నువ్వులని వెదజల్లుకుంటాం. ఇది మే వరకు మనకు పంట చేతికి వస్తుంది. 75 రోజుల పంట కాల వ్యవధి, ఎకరాకి 5 నుంచి 6 క్వింటాల దిగుబడి వస్తుందని చెప్తున్నారు. కింటా ధర చూసుకున్నట్లయితే మార్కెట్లో 15,000కు పైగానే ఉంది. పెట్టుబడి ఒక కింటా మీద పెట్టుబడి పెట్టేసుకున్నట్లయితే మిగతా 5 క్వింటాల నుంచి వచ్చిన లాభము రైతుకి లాభంగా నికర ఆదాయంగా ఉంటుందని చెప్తున్నారు. ఎవరైనా సరే నువ్వుల పంటను సాగు చేసుకోవాలనే ఆలోచన ఉంటే రైతు అనుభవాల ద్వారా ఎవరైనా సరే ఎక్కడైనా సరే నువ్వులు సాగు చేసుకోవచ్చు. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో తెల్ల నువ్వుల యొక్క సాగు అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.